హైదరాబాద్ మహానగరం ప్రపంచంతో పోటీ పడుతోందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. న్యూయార్క్, టోక్యో నగరాలతో సమానంగా హైదరాబాద్ను నడిపిస్తున్నామని చెప్పుకొచ్చారు. హైదరాబాద్లో రెండో అతిపెద్ద ఫ్లైఓవర్ రేవంత్ రెడ్డి ప్రారంభించారు. మంగళవారం రోజున జూ పార్క్ నుంచి ఆరాంగర్ వరకు నిర్మించిన 6 లైన్ల బై డైరెక్షనల్ ఫ్లైఓవర్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ ఫ్లైఓవర్ను 636 కోట్లతో 24 మీటర్ల వెడల్పు, 4.4 కిలోమీటర్ల వెడల్పుతో నిర్మించారు. ఈ క్రమంలో నిర్వహించిన సభలో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రజా పాలన విజయోత్సవాల్లో భాగంగా municipal administration and urban development విభాగం పరిధిలో 5,827 కోట్లతో చేపడుతున్న వివిధ అభివృద్ధి పనులను సీఎం రేవంత్ రెడ్డి వర్చువల్గా ప్రారంభించారు. జీహెచ్ఎంసీ పరిధిలో హెచ్సిఐటిఐ ఫేజ్ 1లో 3,446 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పటికే ఈ పనులకు రేవంత్ రెడ్డి సర్కార్ పరిపాలన అనుమతులు మంజూరయ్యాయి. రహదారులు, జంక్షన్ల సుందరీకరణకు 150 కోట్ల పనులకు శంకుస్థాపన చేయగా, సిటీలో వరద నీరు నిలవకుండా వర్షపు నీటి సంరక్షణ, వరద నీటిని నియంత్రించే పనులకు 17 కోట్ల ఆలోచనతో చేపట్టే పనులను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. అంతేకాకుండా హైదరాబాద్ జలమండలి ఆధ్వర్యంలో నిర్మించిన మురుగునీటిని శుద్ధి చేసే ప్లాంట్లకు కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. 669 కోట్ల అంచనాలతో ఈ ప్లాంటును ప్రభుత్వం చేపట్టింది. తాగునీటి సరఫరాకు ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ వివిధ ప్రాంతాల్లో 45 కోట్లతో చేపట్టిన 19 రిజర్వాయర్లను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. వీటితో పాటు Hyderabad roads and development corporation limited ఆధ్వర్యంలో 1,500 కోట్లతో రోడ్లను అభివృద్ధి చేసే ప్యాకేజీతో పాటు గతంలో పెండింగ్లో ఉన్న పనులకు కూడా ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుసంధానంతో కొత్త online building approval, layout approval software ముఖ్యమంత్రి లాంఛనంగా ప్రారంభించారు. ఈ విధంగా 2025 ఫిబ్రవరి నుంచి అమల్లోకి రానుంది.